మొదటిగా మధు పుట్టినరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్న మధు గారికి ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా పలు రకాలైన సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, ఈ మొన్న జరిగిన తుఫాను కార్యక్రమాల్లో బెడ్షీట్లు పంపిణీ చేసుకుంటూ, కమ్మెళ్ళు పంపిణీ చేసుకుంటూ, వికలాంగులకు ట్రైసైకిల్స్ ఇవన్నీ కూడా అందించుకుంటూ ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇవి ఈరోజు పుట్టినరోజే కాదు, మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇక్కడికి తిరుపతికి వచ్చినప్పటి నుంచి కూడా జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకుంటూ పక్క రాష్ట్రమైన కేరళలో కూడా పోయిన సంవత్సరం సైక్లోన్లో కూడా పలు సేవా కార్యక్రమాలు కూడా మధు గారు అందించడం, లాస్ట్ ఇయర్ విజయవాడలో కూడా తుఫాను కార్యక్రమంలో పాల్గొని అక్కడ కూడా అందరికీ జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారి తరఫున మధు గారు పలు రకాలైన సేవలు చేస్తూ, అదేవిధంగా తిరుపతి పట్టణంలో గత 8-10 సంవత్సరాలుగా ఎక్కడ ఏది జరిగినా అన్నదానం, వాళ్ళకు కావాల్సిన సదుపాయాలు అన్నదానం ఏర్పాటు చేస్తూ, నేను కూడా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా మధు పేరు చెప్పడం కంటే అన్నదాత సుఖీభవ అని పిలుస్తాను. ఏ కార్యక్రమమైనా జనసేన పార్టీలో ఉచితంగా తన సొంత ఖర్చులతో అందరికీ కడుపు నిండా భోజనం పెట్టే మధు, ఆయనకు మధు పుట్టినరోజు వారి కుటుంబాలకు, కుటుంబంలో ఉన్న పిల్లలకు, భార్యకు, తల్లి తండ్రులకు, వారి వెల్విషర్స్ అందరికీ కూడా ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి ఇంకా ఉన్నత సేవలు చేయాలని, భగవంతుడి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటూ ఈ పుట్టినరోజు పండుగ మన అందరి మధ్యలో ఘనంగా జరుపుకుంటున్న మధు గారికి ఆయురారోగ్యాలు కూడా ఇవ్వాలనేసి కూడా కోరుకుంటూ, ఆయన సేవలు జనసేన పార్టీకి చాలా అవసరం, చాలా చేస్తున్నారు. ఇంకా ఎక్కువగా జనసేన పార్టీకి ఆయన వంతు సహాయ సహకారాలు అందించాలని పవన్ కళ్యాణ్ గారితో కథ నడుస్తూ అడుగు ముందుకేస్తూ జనసేన మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ కూడా కానీ మన భారతదేశంలో ప్రధాని మోదీ గారి సహకారంతో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో, మన పవన్ కళ్యాణ్ గారి చరిష్మాతో మన రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుంటూ, ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, ఇంకా ఇవన్నీ కూడా కొనసాగించుకుంటూ ఎవరు చేయలేని పనులన్నీ కూడా రికార్డు స్థాయిలో మన పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా పంచాయతీరాజ్ మంత్రిగా గ్రామాల్లో 3,323 గ్రామాలని ఒకేసారి అభివృద్ధి పథంలో నడిపించి ప్రపంచ రికార్డు సాధించిన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా 1000 కోట్లతో గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేపించిన పవన్ కళ్యాణ్ గారికి మనమందరం కూడా వెన్నుదన్నుగా ఉండి ఆయన ఇంకా బలోపేతం చేయాలనేసి ఆయన అడుగులో మనమందరం కూడా అడుగు వేస్తూ జన సైనికులుగా, వీర మహిళలుగా ఇంకా ఎక్కువగా మా ఎవరి శక్తికి మించి వారు తయారు చేసుకోవాలని, జనసేన పార్టీ అభివృద్ధికి ఆకాంక్షించాలనేసి కూడా కోరుకుంటూ ఈ మధు పుట్టినరోజు చాలా సంతోషంగా ఉండాలని వారికి, వారి కుటుంబ సభ్యులకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మధుబాబు పుట్టినరోజు వేడుకలాగా కాదు, వేదికలాగా జరపాలి, 10 మందికి మనము సహాయపడాలనే ఆలోచనతో మధుబాబు లాంటి వ్యక్తిని కన్నందుకు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మధు ఏం చేసినా మధుకు సపోర్ట్ చేస్తూ వెంట ఒక శివుడి వెంట పార్వతీదేవిలాగా మా చెల్లెలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మధు ఈరోజు ఇంత ఆనందంగా ఏ పని కావాలన్నా, రాజకీయం చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా వెంట ఉన్న చెల్లెలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆర్ఎన్ శ్రీనివాసన్న గారు ఓపికగా ఈరోజు క్రికెటర్ లాగా అన్న వచ్చేసారు. టీషర్ట్ మేమంతా ముస్లిం లాగా వస్తే అన్న యంగ్స్టర్ లాగా వచ్చారు. అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మిత్రులు నవీన్ కుమార్ రెడ్డి గారికి, మిత్రులు వెంకటేశ్వర గారికి, మిత్రులు సోదరులు క్రికెట్ విజయ్ గారికి, వేదిక ముందున్న వీర మహిళలకి, జనసేన నాయకులకి, అలాగే స్కావెంజర్ కాలనీ నుంచి ఈరోజు మధును ఆస్వాదించడానికి వచ్చిన మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా ఈ పుట్టినరోజు పండుగ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మధు గురించి చెప్పాలంటే చాలాసేపు మా టైం పడుతుంది, కానీ రెండు మాటల్లో మధు గురించి చెప్తాను. మధు నేను ఇద్దరు చిన్నప్పటి నుంచి కూడా బంధువులు కూడా ఫ్రెండ్స్ లాగా ఉన్నారు. యాక్చువల్గా నాకు రిలేటివ్, కానీ స్నేహితుల్లాగా ఉండేవాళ్ళం. Same age group. Tirupati కొండకు దర్శనానికి వచ్చినప్పుడు మమ్మల్ని దర్శనాలు అరేంజ్ చేసి ఉండే తీసుకెళ్లేవాడు. మధు నేను రాజకీయాల్లోకి రావడానికి కూడా వన్ ఆఫ్ the మోటివేటర్ మధు. మేము రాజకీయాలకు రావాలి ప్రజారాజ్యం సమయంలో చిరంజీవి గారి వెంట మేము ఆ రోజు అడుగులు వేసి ఈరోజు చిత్తూరు జిల్లాలో నేను ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడిగా ఉంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉపాధ్యక్షుడిగా మధుగా ఉండడం ఎంతో మనందరూ కూడా ఆనందం. మధు చెప్పాడు ఇందాక కూడా, ప్రేమే లక్ష్యం సేవే మార్గం అని చిరంజీవి గారు ఎలాగైతే అడుగులు వేశారో అలాగా పవన్ కళ్యాణ్ గారు కూడా నువ్వు నాయకుడు కావాలంటే మొట్టమొదట ఇవ్వడం నేర్చుకోవాలి. చాలా మంది నాయకులు ఈ కాలంలో తీసుకోవడం బాగా తెలుసు, ఇవ్వడం తెలిసిన వాడే 10 మందికి సహాయపడిన వాడే, జాయ్ ఆఫ్ గివింగ్ తెలిసిన వాడే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తారో అలాగా మధు ఎప్పుడు కూడా పుట్టినరోజు సందర్భంగా ఇంతకుముందు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం, అలాగే ఎన్నో కార్యక్రమాలు మీరు అన్నట్టు అన్న చెప్పినట్టు ఎమ్మెల్యే అన్న గారు చెప్పినట్టు అక్కడ వయనాడుకి, మన తుఫాన్లో విజయవాడకి, ఎక్కడికైనా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే డొక్కా సీతమ్మ అన్నారో మా తిరుపతి డొక్కా సీతమ్మ గారు మధు గారు ఎక్కడ ఏమి ఉన్నా కూడా వయనాడు అంటే చిన్న విషయం, అక్కడెక్కడో స్లైడింగ్ అంటే కూడా అక్కడికి కూడా వెళ్ళి ఆ మనసు ఉండాలి. మనం ఏదైనా చేయాలంటే మన దగ్గర డబ్బులు ఉండాల్సిన అవసరం లేదు, మనకు ఆ మనసు ఉండాలి చెయ్యాలనే తపన. ఈ రోజు కూడా పుట్టినరోజు నాడు అక్కడ స్కావెంజర్ కాలనీలో ఒక చిన్న మనం ఒక శాల వేసి అక్కడ చేద్దామంటే లేదన్నా వాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి ఒక మంచి ఫంక్షన్ హాల్లో నేను వాళ్ళందరికీ కూడా ఈ యొక్క భోజనాలు అలాగే ఈ దుప్పట్ల కార్యక్రమం వాళ్ళందరికీ అక్కడ చేద్దామని చెప్పి మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేసినందుకు మరొకసారి మిత్రులు సోదరులు మధుబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వచ్చే పుట్టినరోజు నాటికి మన క్రికెట్ చెప్పినట్టు తిరుమల తిరుపతి దేవస్థానం గంగమూరు మన మిస్ అయింది. నెక్స్ట్ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో చెల్లెలి ఇది చైర్మన్షిప్ పోయినా కూడా కొండ మీద అన్నగారి సేవ చేసుకున్న దానికి టీడీ బోర్డు మెంబర్ గా మధు గారికి అవకాశం కలిగిస్తే మనందరూ కూడా జనసేన అందరూ కూడా చాలా సంతోషం అవుతుందని విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తారు. జై జనసేన, గట్టిగా జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Happy birthday to Madhubabu, happy birthday to, happy birthday to, happy birthday to. Thank you, thank you so much.
ఒక్క నిమిషం, మదన్నకి తర్వాత ముందు ఆయన సత్కరించుకోండి.
మధుబాబు గారికి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఆరణి శ్రీనివాసులు గారు, బీజేపీ నాయకులు నవీన్ కుమార్ రెడ్డి గారు, బత్తిన మధుబాబు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.